ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అశ్వారావుపేట నియోజకవర్గంలో భారీ వర్షానికి పెదవాగు ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. దీంతో నూతనంగా నిర్మిస్తున్న రింగు బడ్డ గట్టు దగ్గర నీటిలో కొట్టుకుపోయింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాల ప్రభావంతో వరద పోటు ఒక్కసారిగా పెరిగింది. పాలేరు జలాశయానికి భారీగా వరద వచ్చి చేరుతోంది. 40,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంది. ఈ నీరంతా దిగువకు వదిలిపెడుతున్నారు. అటు కోదాడ వైపు వెళ్లే రోడ్లు పూర్తిగా బ్లాక్ అయ్యాయి. ఖమ్మం సూర్యాపేట రహదారిపైన రాకపోకలు నిలిచిపోయాయి. కరీంనగర్ కలెక్టరేట్ సమీపంలో భారీగా వరద నీరు నిలిచిపోయింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. అక్కడున్న తాత్కాలిక రోడ్డును కూడా మూసివేశారు అధికారులు. ప్రధాన రోడ్లపై వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో స్థానికులు, వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలకు కుబీర్ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నీట మునిగింది. ఆరోగ్య కేంద్రం ఆవరణలో పూర్తిగా వర్షపు నీరు చేరింది. దీంతో ఆసుపత్రికి వెళ్లే రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.